ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనిషి చనిపోతాడని చాలా మందికి తెలుసు. మరి ఈ మనిషి చనిపోతాడని కుక్కకు ముందే ఎలా తెలుస్తుంది? మనం విశ్వాసంగా పెంచుకునే ఈ కుక్కలకు ఎలా తెలుస్తుంది అనేది చాలా మందికి ఉండే సందేహం. ఈ భూమిపై ఉన్న ప్రతి జీవికి కూడా ఏదో ఒక శక్తి ఉంటుంది. శక్తి అంటే మామూలు శక్తి కాదు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. మనుషులు ఒక్కొక్కరు మరొకరితో ఏ విధంగా అయితే భిన్నంగా ఉంటారో అదేవిధంగా జంతువులు కూడా భిన్నంగా వేర్వేరు శక్తులను కలిగి ఉంటారు. చాలామంది ఊర్లో కుక్కలు ఏడిస్తే అశుభమని భావిస్తారు. ఊర్లో కుక్కలు ఏడిస్తే యమధర్మరాజు ఊర్లోకి వచ్చి ఉంటాడని గ్రామస్తులు భావిస్తారు. కుక్కల వాసన పసిగట్టి ఎలాగైతే దొంగలను పట్టుకుంటాయి, అదేవిధంగా మానవులకు కనిపించని దివ్య శక్తులు, దుష్ట శక్తులు కనిపిస్తాయనేది విశ్వాసం. ఆ విధంగా వింత శబ్దం చేస్తాయి, ఏడ్చినట్లుగా శబ్దం చేస్తాయి. అయితే కొంతమంది మూఢనమ్మకాలను కొట్టిపారేసిన కొంతమంది మాత్రం నిజమని నమ్ముతూ ఉంటారు. ఎలాగంటే హంస పాలలో నుంచి నీటిని వేరు చేస్తుంది అంటారు. మరి నిజమేనా? పిల్లి ఎదురొస్తే అపశకునం అంటారు. ఎంతవరకు నిజం? అయితే దీన్ని వైద్యులు కూడా నిర్ధారించలేదు. కుక్కలకు ఏదో తెలియని శక్తులు ఉంటాయని గ్రీకు దేశస్థులు కనుగొన్నారట. కుక్కలు చేసే క్రియను బట్టి జరిగే శుభాన్ని అశుభాన్ని వారు అంచనా వేసేవారట. కుక్కలు చర్యను మారికార్ అనే శాస్త్రవేత్త అప్పట్లో కనిపెట్టి అసలు విషయాన్ని బయటపెట్టాడట. కుక్క పదే పదే ఏడిస్తే ఆ కుక్కకు దెయ్యం కనిపించిందని సంకేతమట. అలాగే ఆ సమయంలో రెండు చెవుల మధ్య భాగం గుండా చూస్తే ఆ కుక్క దేన్ని చూసి ఏడుస్తుందో మనకు కూడా కనిపిస్తుందట. కుక్కలో ప్రయాణించే రసాయన మార్పులు శాస్త్రవేత్తలు గమనించారట. చావుకు దగ్గర ఉన్న మనిషి కుక్కకు దగ్గర ఉంటే గాలి ద్వారా అవి పసిగట్టి గట్టిగా ఏడుస్తాయని మారికర్ అనే శాస్త్రవేత్త తెలిపారు. సో ఫ్రెండ్స్, మరి కుక్కలకు ముందుగానే మానవుని యొక్క చావు అనేది తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న చాలా ధన్యవాదాలు. Thank you for watching.